మీరు వెళ్ళడం లేదా ఆ సంగీత్ సత్సంగానికి?
ఏకరూపంలోని మహాస్వరూపం మీరు బాబాజీ. ఇంత టాలెంట్ని మీరు ఎందుకని ఇంతకాలం దాచుంచారు? మీరు పిచ్చెక్కించేశారు అనుకోండి. రాష్ట్రంలో ఉన్న యూత్ అంతా మీ ఫ్యాన్స్ అయిపోయారు. బాబాజీ, దయచేసి ఈసారి నన్ను కూడా మీతో పాటు స్టేజ్ మీద ఉండనివ్వండి. స్టేజ్ మీదే ఆశీర్వాదం ఇవ్వండి.
ముందు కూర్చోండి హుకుం సింగ్ గారు, ఆయాసం వచ్చేస్తుంది.
అలాగే
పిల్లలందరూ ఈ కార్యక్రమం చేయాలని పట్టుబట్టారు. నేను సరే అన్నాను. సంతోషాన్ని పంచడమే నా పని, అదే చేస్తున్నాను. యువతకి ఇంకా చేయాల్సిందెంతో ఉంది. వాళ్ళకి సరైన మార్గాన్ని సూచించాలిగా.
బాబాగారి దర్శనం చేసుకుని ఆ తర్వాత బయలుదేరండి. రండి బాబాజీ, అంతా ఫిక్స్ అయిపోయింది. ముఖ్యమంత్రి సాయంత్రం హారతిలో పాల్గొంటారు, తర్వాత ప్రసాదం తీసుకుంటారు.
సర్వేజన సుఖినో భవంతు. ఆయనకి స్వాగతం చెప్పండి.
బాబాజీ, సీఎం సుందర్లాల్ హార్తికొచ్చి ఏం చేస్తారు?
ఆవేశపడతారెందుకు హుకుం సింగ్ గారు? ఈ ఆశ్రమం దేవుడి సన్నిధానం. భక్తులిక్కడికి రాకూడదు అనడానికి మనమెవరం?
బాబాజీ, కానీ ఆయన హార్తికి వస్తాననుకుంటున్నారంటే ఓకే, కానీ చూడండి, ఎలక్షన్లో మీ ఆశీర్వాదం మొత్తం నాకే ఉంటుందిగా. ఇంకా మీ కమిట్మెంట్ కూడా నాకేగా.
నిశ్చింతగా ఉండండి మీరు. ఒక్కసారి మాటిచ్చాక తప్పను నేను. అందులో ఎటువంటి మార్పు రాదు. ప్రసాదం తీసుకుని వెళ్ళండి.
సాధు,
సాధు
సార్,
బయటికి రా.
బయటికి రా, అమ్మవారి గుడి వచ్చేసింది దా.
ఉండండి, వస్తున్నాను.
ఒకసారి నిన్ను కలవాలన్నారు. చాలా రోజుల నుంచి మీరిద్దరూ అండర్ గ్రౌండ్లోనే ఉన్నారు.
ఈరోజు నీకు డబుల్ డోస్ అయిపోయింది.
నమస్కారం అండి.
సిస్టర్ నన్ను కొట్టడం ఖాయం.
ఈయన్ని మీరు ఇలా చేసేసారేంటి? మీరు డాక్టరా హంతకురాలా? అరే, మా ఆయనే దొరికారా మీకు? చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు.
అరే శకుంతల, నువ్వు అమ్మవారివి కదా.
అరే అరే, ఏం చేస్తున్నారు మీరు? అది పాపమండి.
చూడండి సిస్టర్, మిమ్మల్ని తను చాలా ప్రేమిస్తున్నాడు.
అయితే ప్రేమతో కడుపు నిండుతుందా?
నేను డ్యూటీ చేసినప్పుడు పెద్దగా తినను కదా సార్.
ఇలా చూడండి, మీరు నాతో పాటు రండి, నేను మీకు అన్ని వివరంగా చెప్తాను, రండి.
నువ్వు వచ్చి కూర్చోరా నాటి ఫెలా.